అందరికీ నమస్కారం. నేను ప్రొఫెసర్ వి రాజ్యలక్ష్మి. ఈరోజు ఈ మాడ్యూల్లో మనం పర్యావరణ భద్రత హక్కు గురించి తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. అయితే ఈ హక్కు గురించి తెలుసుకునే ముందు అసలు మనం పర్యావరణ భద్రతని ఎందుకు కోరుకుంటున్నాం, పర్యావరణ భద్రత సంబంధంగా మనం ఒక హక్కు ఉండాలని ఎందుకు అనుకుంటున్నాం, అది తెలుసుకోవాలి. పర్యావరణ పరంగా మనం అనేక సమస్యల్ని ఎదుర్కొంటున్నాం. మనం తాగే నీరు కానీ, పీల్చే గాలి కానీ కాలుష్యభరితంగా ఉంటుంది. తర్వాత చాలా జీవజాతులు అంతరించిపోతున్నాయని మాట్లాడుతున్నాం. ఇన్ని రకాలుగా, ఇది అది అనేది కాదు, చాలా రకాల సమస్యల్ని మనం ఎదుర్కొంటున్నాం. నీటి కొరత గురించి మాట్లాడుతున్నాం. సో ఇలాంటి సమస్యలను ఎదుర్కొనేటప్పుడు మనం సహజంగా పర్యావరణ భద్రత గురించి ఆలోచిస్తాం. కొన్ని సమస్యలు ఎలాంటివంటే మన అభివృద్ధికి ఆటంకం కలిగించేటట్టుగా ఉన్నాయి. ఇప్పుడు మనం ప్రకృతి వనరుల ద్వారా చాలా అభివృద్ధిని సాధించాం. బట్ ఈ అభివృద్ధి ఒక్కోసారి ఇప్పుడున్న పరిస్థితిలో ఏంటంటే ఇంకా మనం అభివృద్ధిని ఫర్దర్గా కొనసాగించగలమా అనే ఒక ఆందోళన ఉంది. ఉదాహరణ చెప్పాలంటే ఇంధన వనరులు. ఇంధన వనరులు చాలా కొరత ఏర్పడింది. అందుకని ఆల్టర్నేట్ ఎనర్జీ సోర్సెస్ ఏమ ఏమున్నాయి అని ఒక రకంగా వెతుక్కోవాల్సిన పరిస్థితి ఎదురయ్యింది. సహజ వనరుల కొరత మన అభివృద్ధికి ఆటంకం కలిగేటట్టుగా ఉన్నాయి. ఇంకొన్ని సమస్యలు అయితే ఏకంగా అసలు మనిషి జీవించ జీవించడం కుదురుతుందా లేదా అన్న సమస్యలు కూడా మనం ఎదుర్కొంటున్నాం. దానికి అతిపెద్ద ఉదాహరణ ఏంటంటే గ్లోబల్ వార్మింగ్. గ్లోబల్ వార్మింగ్ అంటే మీ అందరికీ తెలిసిందే కదా, భూతాపం. భూగోళం రోజు రోజుకి వేడెక్కుతుంది రకరకాల కారణం వల్ల. అందులో ముఖ్యమైన విషయం ఏంటంటే ప్రకృతి పరంగా వేడెక్కడం సహజంగా జరగడం అన్నది ఒకటి అయితే, అంతకుమించి మన మనుషులు మన మన లైఫ్ స్టైల్ అంటే మన జీవన శైలి, మన జీవన విధానం వలన ఈ ప్రక్ ఈ భూగోళం వేడెక్కడం అన్నది చాలా ఎక్కువగా ఉంటుంది. దానివలన అనేక విపత్తులు ఎదుర్కొంటున్నాం కూడా. అన్టైమ్లీ రెయిన్స్, లేకపోతే అంటే కొన్ని ప్రకృతి వైపరీత్యాలని మనం చాలానే చూస్తున్నాం. అందుకని ఈ నేపథ్యంలో అంతర్జాతీయ సంస్థ యునైటెడ్ నేషన్స్ ఒక హెచ్చరికను కూడా జారీ చేయడం అనేది జరిగింది. హెచ్చరిక ఏంటంటే, మనం కానీ ఈ భూతాపం ఆపడం లేదు ఆపడం చెయ్యకపోతే మనకి మానవాళి అసలు అంతరించిపోతుంది. ఎందుకంటే ఏ జీవి కన్నా కూడా అనుకూల పరిస్థితులు అవసరం. ఇప్పుడు మనం ఎక్కువ వేడుంటే జీవించలేం, అలాగే అతి శీతోష్ణ పరిస్థితులు ఉంటే కూడా జీవించలేం. మనకంటూ మనకి అనుకూల పరి జీవించడానికి అనుకూలమైన పరిస్థితులు ఉండాలి. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో అంతర్జాతీయ సమితి ఎప్పటి నుంచో చెప్తుంది, ఇది ఇలాగే కానీ కొనసాగినట్లయితే మానవ జాతి అంతరించిపోతుంది అని దేశాలన్నింటినీ కూడా అన్ని దేశాలు కలిసికట్టుగా పనిచేసి ఈ భూతాపాన్ని తగ్గించే ప్రయత్నం చేయాలని అన్ని రకాలుగా యునైటెడ్ నేషన్స్ హెచ్చరించడం, కొన్ని చర్యలు చేపట్టడం కూడా జరిగింది. అంటే ఏంటన్నమాట, కొన్ని సమస్యలు ఏకంగా మన మనుగడనికి ఒక అపాయం ఉంది అని, ప్రమాదం ఉంది అని సూచించే కొన్ని సమస్యలు. ఇంకా నీటి కొరత, ఇలాంటి సమస్యలు చెప్పే కొద్దీ చాలా సమస్యలు ఉన్నాయి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుంటే మనకి ఒక ఆందోళన ఉంది. ఆందోళన ఏంటంటే పర్యావరణ భద్ర అంటే మన పర్యావరణంలోంచి మన చుట్టూ ఉన్న పర్యావరణంలో మనం అన్ అనేక అభద్రతల్ని ఎదుర్కొంటున్నాం. ఆరోగ్యపరంగా చాలా సమస్యలను ఎదుర్కొంటున్నాం. అందుకని సహజంగా మనం ఒక పర్యావరణకు సంబంధించిన ఒక భద్రత ఉండాలి అన్నది మనం కోరుకుంటాం. ఈ భద్రత అన్నది మనకి హక్కు రూపంలో ఉండాలనుకుంటాం. అది కూడా హక్కు ఎలాంటిదంటే రాజ్యాంగపరంగా మనకి రక్షణ లభించేంత అత్యున్నతమైన రక్షణ లభించేటట్టుగా ఉండే ఒక రాజ్యాంగపరమైన హక్కు ఉండాలన్నది మరీ కోరుకుంటాం. ఇలాంటి హక్కు మనకుందా? ఇది మనం తెలుసుకోవాల్సి తెలుసుకోవాలనుకున్నది. మన రాజ్యాంగంలో చూస్తే ఎక్కడా కూడా ప్రతి వ్యక్తికి కానీ ఒక భారతీయ పౌరుడికి కానీ పర్యావరణ భద్రత హక్కు పొందే హక్కు ఉంది అని చెప్పే విధంగా ఎక్కడా కూడా ప్రత్యక్షంగా మనకి ఏది కనపడదు. అందులో పేర్కొనబడలేదు పర్యావరణ భద్రత పొందే హక్కు ఉంది అని. అంటే దీన్ని బట్టి మనం ఏమనుకుంటాం, మనకైతే పర్యావరణ భద్రత పొందే హక్కు లేదు, రాజ్యాంగపరంగా మనకి ఎలాంటి రక్షణ లభించలేదు లభించదు అని అనుకునే ఒక ప్రమాదం ఉంది. అయితే అది కాదు. రాజ్యాంగపరమైన రక్షణ పొందే అవకాశం అయితే మనకుంది. అది ఎట్లా సాధ్యం? ప్రత్యక్షంగా లేదని చెప్తున్నాను, కానీ రాజ్యాంగపరమైన రక్షణ పొందే అవకాశం ఉంది అని ధైర్యంగా చెప్పగలుగుతున్నాం. ఇది ఎలా సాధ్యం అంటే, ఇది సాధ్యపరిచింది భారతదేశంలో ఉండే న్యాయస్థానాలు, సుప్రీంకోర్టు, రకరకాల వేరే ఒక హైకోర్ట్సు, ఇవి ఇచ్చిన కీలకమైన తీర్పుల నుంచి మనం ఇంత ధీమాగా మనకి పర్యావరణ భద్రత పొందే రాజ్యాంగపరమైన హక్కు ఉంది అని మనం చెప్పగలుగుతున్నాం. మరి ప్రత్యక్షంగా లేనప్పుడు ఇవి ఎలా సాధ్యపరిచాయి, భారత న్యాయస్థానాలు ఎలా సాధ్యపరిచాయంటే, కొన్ని పర్యావరణ సంబంధ పర్యావరణ సమస్యలకు సంబంధించిన సమస్యలు కోర్టు దృష్టికి వెళ్ళినప్పుడు కోర్టు కోర్ట్స్ సుప్రీం కోర్ట్ అలాగే కొన్ని హైకోర్ట్స్ కూడా కొన్ని కాలుష్యపరమైన సమస్యలతోటి అలాగ వెళ్ళినప్పుడు కోర్టు ఏం చెప్పిందంటే, ఇది కోర్టు అంటే ఎట్లా సాధ్యపరిచిందంటే మనకి రాజ్యాంగంలో ఆర్టికల్ ట్వంటీ వన్ అని ఉంది. జీవించే హక్కు, స్వేచ్ఛగా ఉండే హక్కు ఆర్టికల్ ట్వంటీ వన్, అధికరణం ఇరవై ఒకటి. ఈ ఈ రైట్ టు లైఫ్కి ఒక విస్తృతమైన పరిధి కల్పించడం అన్నది జరిగింది కోర్ట్స్ వాటి తీర్పుల ద్వారా. అంటే ఈ జీవించే హక్కు అంటే ఎలాగుండాలి, జీవించడం అంటే ఏంటి, ఎలాంటి పరిధి కల్పించే ఏ ఎలాగా పరిధి కల్పించడం జరిగిందంటే కోర్టులు ఎలాంటి భాషను చెప్పాయంటే వీటికి జీవించడం అంటే ఏదో బ్రతికున్నామా అన్నది కాదు, ఒక యానిమల్ ఎగ్జిస్టెన్సో వెజిటేటివ్ ఎగ్జిస్టెన్సో ఏదో ఉన్నాము అన్నట్టుగా కాదు. జీవించడం అంటే హుందాగా జీవించగలగాలి. Dignity of life is more important. Right to life అనడంలో హుందాగా ఉండాలి. ఒక జీవితానికి కావలసినవి చాలానే ఉన్నాయి, చాలా డైమెన్షన్స్ ఉంటాయి అవి. పర్యావరణ భద్రత కూడా అందులో ఒక భాగం. మనం హుందాగా జీవించగలగాలి, మన లైఫ్ ఒక క్వాలిటేటివ్ లైఫ్, ఒక నాణ్యతాపరమైన లైఫ్ని మనం ఎంజాయ్ చెయ్యాలి అని అనుకుంటే కనుక పర్యావరణ పరంగా కూడా మనం మనకి అనుకూలమైన పరిస్థితులు, మనకి హాని కలగని హాని కలగని పరిస్థితుల మధ్యన మనం జీవించగలిగి ఉండాలి. అప్పుడే మనం హుందాగా జీవించగలుగుతాం. కాబట్టి రైట్ టు లైఫ్కి ఒక విస్తృతమైన పరిధి కల్పించడం ద్వారా కోర్ట్స్ ఏమని తీర్పిచ్చాయంటే ఈ Right to Environment protection అంటే ఈ పర్యావరణ భద్రత పొందే హక్కు కూడా జీవించే హక్కులో ఒక భాగం, అదొక అంతర్భాగం కింద చెబుతూ తీర్పులు ఇవ్వడం అన్నది జరిగింది. సో ఇలాంటి తీర్పులు ఇవ్వడం వలన మనం ఈరోజు చాలా ధైర్యంగా మనకి భారతదేశంలో పర్యావరణ భద్రత పొందిన పర్యావరణ భద్రత కోరుకునే హక్కు మనకుంది. ఈ పర్యావరణ హక్కు గురించి మాట్లాడేటప్పుడు మనం బాధ్యతల గురించి కూడా తెలుసుకోవాల్సి ఉంటుంది. పంతొమ్మిది వందల డెబ్భై ఆరో సంవత్సరంలో రాజ్యాంగానికి ఒక సవరణ తీసుకురావడం అన్నది జరిగింది. ఎందుకంటే అంతకు ముందు ప్రపంచ దేశాలన్నీ కూడా కలిసి చర్చించుకోవడం పర్యావరణ సంబంధితమైన సమస్యలన్నింటినీ, సో ఆ ఆ విషయంగా దేశాలన్నీ కూడా కొంచెం సరైన చర్యలు తీసుకోవాలని అనుకోవడం, ఇవన్నీ కూడా జరిగిన ఒక నేపథ్యం. ఈ నేపథ్యంలో ఈ సవరణను తీసుకురావడం అన్నది జరిగింది. ఈ సవరణ ప్రకారం ఆర్టికల్ ఫార్టీ ఎయిట్ ఏ ప్రకారం మన స్టేట్కి ఒక విధి, ఒక బాధ్యతని, రాజ్యాంగపరమైన విధిని పేర్కొనడం జరిగింది. దాని ప్రకారం పర్యావరణాన్ని పరిరక్షించడం, దాన్ని అభివృద్ధి చేయడం, ఈ ప్రకృతిలో ఉన్న అడవులు, ఈ వైల్డ్ లైఫ్ వీటన్నిటినీ కూడా పరిరక్షించాల్సిన బాధ్యతని రాజ్యాంగం ఈ స్టేట్కి ఇచ్చింది. దాంతోపాటే వ్యక్తులుగా మనకి కూడా ఒక ప్రాథమిక విధిని అప్పచెప్పింది, article fifty one A G. దీని ప్రకారం మనం కూడా మన చుట్టూ ఉన్న పర్యావరణాన్ని పరిరక్షిస్తూ దాని అభివృద్ధిని పెంపొందించే విధంగా మనం నడుచుకోవాలి అన్నది మనకు అప్పచెప్పిన ఒక విధి. కాబట్టి మనకి హక్కుతో పాటు విధి కూడా ఉంది. రాజ్యాంగం మనకి బాధ్యత కూడా అప్పచెప్పింది అన్నది గుర్తుపెట్టుకోవాలి. ముఖ్యంగా పర్యావరణ భద్రతకి సంబంధించిన విధి బాధ్యత ఎలా అంటుందంటే, ఇది దీనికి చాలా ఒక ప్రత్యేకత ఉంది, అతి ముఖ్యమైన బాధ్యత. ఎందుకంటే ఈ ప్రకృతి అనేది, ప్రకృతి పరంగా మనం పొందే ఈ ఉపయోగం అంతా ఎలాంటిదంటే, ఈ ఈ ప్రకృతి కానీ ప్రకృతిలో ఉన్న వనరులు అవన్నీ కూడా మనం అన్ని తరాలకి సంబంధించిన ఒక ఉమ్మడి ఆస్తి కింద మనం తీసుకోవాలి. మన ముందు జన ముందు తరం వాళ్ళు ఇదే ప్రకృతి మీద ఆధారపడ్డారు, మనం వాటి మీద ఆధారపడ్డాం, అభివృద్ధి చెందుతున్నాం. మన రాబోయే ముందు తరాలు కూడా దాని మీద ఆధారపడాలి, దాని మీదే వాళ్ళ అభివృద్ధి కూడా ముందుకు సాగాల్సి ఉంటుంది. కాబట్టి మన వినియోగపరిచే తీరు, ఎందుకంటే అన్నిటికంటే ప్రపంచ ప్ర ప్రకృతిని అతి ప్ర ప్రకృతిని ఎక్కువగా వినియోగించుకున్న జీవి ఎవరు అనంటే మనిషే. అన్ని జీవాలు వాటి అవసరాలకు మాత్రమే ఉపయోగించుకుంటే మనం మాత్రం అవసరాలు మించి కోరికలు తీర్చుకోవడానికి మనం ఉపయోగిస్తున్నాం. కాబట్టి మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సిందంటే మనకి చాలా ఎక్కువ బాధ్యత ఉంది. మన ముందు తరాల వాళ్ళని దృష్టిలో పెట్టుకుని, ఎందుకంటే జీవించే హక్కు, పర్యావరణ భద్రత జీవించే హక్కులో ఒక భాగమైనప్పుడు రాబోయే తరాలు కూడా జీవించే హక్కు ఉంది కదా. వాళ్ళకు కూడా పర్యావరణ భద్రత ఉండవలసిన, పొందవలసిన వాళ్ళకి హక్కు ఉండాలి కదా. అది ఒక నైతికమైన బాధ్యత కదా. కాబట్టి దీన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి. చాలా సందర్భాల్లో కోర్టులు కూడా తీర్పు ఇచ్చేటప్పుడు ఇంటర్ జనరేషనల్ ఈక్విటీ అంటే రాబోయే తరాలని కూడా ఈ ఈ ఈ పర్యావరణ భద్రత వాళ్ళకి కూడా హక్కు ఉంది అనే చాలా స్టేట్మెంట్స్ ఇవ్వడం అన్నది జరిగింది. ఇంకొక ప్రత్యేకత ఏంటంటే ప్రకృతి అనగానే అందులో ఉండే రకరకాల జీవరాశులు. ప్రకృతి మన ఒక్కరికే కాదు కదా, మనం మానవులుగా మనం అందులో ఒక భాగం మాత్రమే. మిగిలిన జల జంతు జీవరాశులు అన్నీ కూడా ఉన్నాయి. మరి వాటికి జీవించే హక్కు లేదా?
అందుకని బాధ్యత అనేది చాలా ముఖ్యం. ఈ విషయంలో మన భారత న్యాయస్థానం ముందుకు వెళ్ళి, ఛత్తీస్గఢ్ న్యాయస్థానం ముందుకు వెళ్ళి ఈ జీవరాశులన్నిటికీ కూడా వాటికి కూడా జీవించే హక్కు ఉంది, ఆర్టికల్ ట్వంటీ వన్ తాలూకా రక్షణ అవి కూడా పొందాలి అనే విధంగా ఒక మంచి కీలకమైన ఒక కీలకమైన తీర్పునివ్వడం అన్నది జరిగింది. కాబట్టి మనం వీటిని అన్నిటినీ దృష్టిలో పెట్టుకుని మన హక్కు, మనకి హక్కు ఉంది, పర్యావరణ భద్రత పొందే హక్కు ఉంది, అలాగే దానికి మించిన బాధ్యత ఉంది అని తెలుసుకుని మనమంతా కూడా ముందుకు వెళ్ళాలి. కాబట్టి ఈ మనం ఈరోజు ఈ పాఠంలో మనం తెలుసుకుంది ఏంటంటే, మనకి పర్యావరణ భద్రతకి సంబంధించి రాజ్యాంగపరంగా ఒక హక్కు ఉంది అన్నది ఒక విషయం. రెండో విషయం ఏంటంటే హక్కు మాత్రమే కాదు, మనకి బాధ్యత కూడా ఉంది. ఈ బాధ్యత కేవలం ఆదేశిక సూత్ర రూపంలో ఉన్నా కూడా ఏదైనప్పటికీ కూడా ఈ బాధ్యత అత్యంత విలువైన బాధ్యత. కాబట్టి వీటిని మనం దృష్టిలో పెట్టుకుని ఈ పర్యావరణ పరిరక్షణకి మనం అందరం కూడా కలిసి పనిచేయాలి అని ఆశిస్తూ ముగిస్తున్నాను.